ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా సరే తాగేసే టైప్లో కొందరు ఉంటారు. అలా ఈజీ మనీ కోసం కట్టుకున్న పెళ్ళాన్ని ఇబ్బంది పాలు చేసిన ఒక వ్యక్తి వార్తే ఇది. ఈజీ మనీ కోసం ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరూ ఊహించని విధంగా నీచానికి దిగజారాడట. సులభంగా డబ్బు సంపాదించడం కోసం బెడ్రూమ్ రహస్యాలను బట్టబయలు చేశాడు. భార్య ఫిర్యాదుతో చివరకు పోలీసులకు చిక్కాడు. హైదరాబాద్లో వెలుగు చూసిన ఈ దురాగతం వివరాలను పోలీసులు వెల్లడించారు. భార్యతో ఏకాంతంగా గడిపిన దృశ్యాలను లైవ్ స్ట్రీమింగ్ ద్వారా నిందితుడు అశ్లీల వెబ్సైట్లలో పెట్టాడు. భార్య దగ్గర ఏమీ ఎరగనట్టు నటించాడు కూడా. తమ ఏకాంత జీవితానికి సంబంధించిన వీడియోలు అశ్లీల వెబ్సైట్లోకి ఎలా ఎక్కాయన్న విషయం తెలుసుకున్న బాధితురాలు హతాశురాలైంది. ఆలస్యం చేయకుండా సైబరాబాద్ పోలీసులను ఆశ్రయించింది. భర్త ల్యాప్టాప్ నుంచి వీడియోలు వెళ్ళినట్లు ఐపీ నంబర్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. అతడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది. ఈజీ మనీ కోసం అశ్లీల వెబ్సైట్లను ఆశ్రయించినట్టు పోలీసుల విచారణలో అంగీకరించారట అతను. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.